అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ తీగజాతి మొక్క అందమైన నీలురంగు పువ్వుల మొక్క, శంఖం పూల మొక్క అండి ఇది. ఈ మొక్క గురించి మనలో ప్రతి ఒక్కరికి తెలుసు, చాలా మందికి పరిచయమైన మొక్క. ఈ మొక్కలో వచ్చినటువంటి పువ్వులను, ఆకులను ప్రతిదాన్ని కూడా పూజకు ఉపయోగిస్తారు. ఈ పువ్వులతో చక్కగా టీని పెట్టుకొని తాగొచ్చు. అది మన గత వీడియోలో కూడా నేను చూపించాను. అయితే ఈ మొక్కను ఒక బోన్సాయ్ మాదిరిగా చక్కగా చిన్న కుండీలో పెంచుకోవచ్చు. అందానికి అందంగా మొక్క ఎగబ్రాకకుండా కాండం లావుగా మారుతూ పలు కొమ్మలతో అందమైన పువ్వులతో మొక్కను మనం చూడొచ్చండి. అయితే శంఖం పూల మొక్కను తీసుకొని తల్లి వేరు కానీ ఎటువంటి వేరు భాగాన్ని కట్ చేయకుండా, ఎందుకంటే గతంలో మనం కొన్ని మొక్కలకు తల్లి వేరును కట్ చేసి చిన్న కుండీలో ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని కూడా మీకు చూపించాను. ఒక మొక్కను ఎలా నాటుకుంటామో అదే ప్రక్రియలో విధానంలో చక్కగా మొక్కను చిన్న కుండీలో నాటుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా నాటిన మొక్కను పైకి ఎగబ్రాకకుండా మొక్క నైజమండి, అంటే ఈ మొక్క తీగజాతి మొక్క కాబట్టి ఇది చక్కగా పైకి ఎగబ్రాగుతుంది. ఇలా పైకి ఎగబాగుతుంది కాబట్టి కొమ్మలను ఎప్పటికప్పుడు తీగలా ఎదుగుతూ ఉంటాయి కాబట్టి ఎదిగిన పెరుగుతున్న కొమ్మలను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. ఇలా కట్ చేయడం ద్వారా మొక్క యొక్క కాండం లావుగా మారుతూ కట్ చేసిన చోట కొమ్మలు పలవలుగా మారి నిండుగా వస్తాయి. ఇలా పదే పదే ఎదుగుతున్న కొమ్మలను కట్ చేయడం ద్వారా మొక్క కాండం లావుగా మారుతూ కొమ్మలు బలాన్ని పొందుతూ నిండుగా అంటే ఒక బోన్సాయ్ మాదిరిగా పెరుగుతుంది ఈ చెట్టు. ఇదిగోండి, సమయం వచ్చినప్పుడు మొక్క చుట్టూ పువ్వులతో అలరిస్తుంది. ఇలా గుజ్జుగా ఉన్నటువంటి ఈ మొక్క మరి కొన్ని రోజుల్లో నిండుగా పువ్వులతో అలరిస్తుంది. మీరు కూడా ఇలా తీగజాతి మొక్క శంఖం పూల మొక్కను సేకరించి బోన్సాయ్ మాదిరి మరుగుజ్జు మొక్కలా పెంచుకోండి.